మేము ఏమి ఉద్యమమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెయ్యి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వానికి మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి ఫిలాపలకం డిసి గోవిందరెడ్డి గారి పేరునుంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే స్సులు నడిపింది ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేం కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వం అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం నేరెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ జరుగుతున్నటువంటి రోజు మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇతము పెద్దలకి లేకుండా పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి ఎక్కడ రూములు ఉన్నాయి సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ ఇవ్వగలుగుతారా అది సాధ్యం అవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచించి ఈ పబ్లిక్ టాయిలెట్ స్కూల్స్ రూముల్లో బాత్రూములు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళా మనగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచించేయండి చేయండి సార్ ఎందుకంటే సార్ మీరు మీలో చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు ఎక్కడ వెళ్ళాలి మిమ్మల్ని ఎవరిని తప్పు పడుతున్నా మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై వస్తుంది ఉంటుంది మీ దెబ్బ మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించండి అటువంటి నిర్మాణం దాన్ని పోలిస్తే కనీసం ఒక ఆశ్చర్యాదన్న సార్ పట్టణం నలుగుకోవాలంటే ఇది చేయాలనే దగ్గరుండి కొట్టించుకుంటుంది మీతో పని ఇన్ని రోజులు జరిగేవ్వండి ఒక పది రోజులు పదిహేను రోజులు సమయం మేము దగ్గరుండి కొట్టిస్తాం మీ అధికారంతో అన్ని మా చేతుల్లో ఉండవు అన్ని మీ చేతుల్లో ఉండవు కొన్ని మీ చేతిస్తాం మా చేతికొంత సాక్ష్యాన్ని తీసేసి ట్టించి ఆ క్షమాపణ చెప్షా తీసాను ప్రతిరోజు ఆ ఛాతనాన్ని ఒప్పుకొని ఒప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పి మేము దగ్గర పరుగుపత్తి కాసా మీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ స్వామి వ్యవస్థకు సంబంధం లేదు దర్శించబో అని కూడా అని ఆ మహానుభావులు చేస్తూ ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ వందలాది ఇయ్యాల అన్ని మంది ప్రార్థన మందిరాలు ఉన్నాయి మీ చూస్తున్న చెత్త పనులు మీరు జరుగుతూ ఒక్క దాని పెట్టుకున్న దాడి సరగకుండా వందల తప్ప ప్రాంతాలే